నా ఎదను మీటి కదిలించావే కనులకందకుండా, నా మనసు దోచి కవ్వించావే మాటలాడకుండా. ఆ నింగిలోని చుక్కలనడిగాను, ఈ నీటిలోని కలువని అడిగాను, ఎక్కడున్నావని నువ్వెలా ఉంటావని, ఎక్కడున్నావని నువ్వెలా ఉంటావని. నా ఎదను మీటి కదిలించావే కనుల కందకుండా, నా మనసు దోచి కవ్వించావే మాటలాడకుండా. సరిగమల పూదోటలో రాగాల రారానివా, సరసాల సయ్యాటలో రసరమ్య గీతానివా, పరిమళాలు పంచే సిరిమల్లె చిన్నారివా, విరహాలు విరబూసే సొగసైన శృంగారివా. చెప్పవే చెప్పవే ఎక్కడున్నావని నువ్వెలా ఉంటావని, ఎక్కడున్నావని నువ్వెలా ఉంటావని. నా ఎదను మీటి కదిలించావే కనుల కందకుండా, నా మనసు దోచి కవ్వించావే మాటలాడకుండా. కృష్ణశాస్త్రి భావాలలో ప్రేమ కవిత నీవా, బబు కుంచెతో కురిసిన కులికేటి శిల్పానివా, ముచ్చటైన ముద్దులొలికే ముదబంతి పూరేకువా, వెచ్చనైన కౌగిలిచ్చే సుకుమారి శశిరేఖవా. చెప్పవే చెప్పవే ఎక్కడున్నావని నువ్వెలా ఉంటావని, ఎక్కడున్నావని నువ్వెలా ఉంటావని. నా ఎదను మీటి కదిలించావే కనుల కందకుండా, నా మనసు దోచి కవ్వించావే మాటలాడకుండా. ఆ నింగిలోని చుక్కలనడిగాను, ఈ నీటిలోని కలువని అడిగాను, ఎక్కడున్నావని నువ్వెలా ఉంటావని, ఎక్కడున్నావని నువ్వెలా ఉంటావని.